రాష్ట్రాభివృద్ధి కోసం శ్రమిస్తున్న రియల్ గేమ్ చేంజర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. యువతకు ఉద్యోగాలు కల్పించడంతో పాటు రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కృషి చేస్తున్నారని చెప్పారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో మంగళవారం మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ద్వారా సుస్థిర పాలన ఏర్పడిందని, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఎంతగానో కృషి చేశారని అన్నారు. రాష్ట్రంలో యువతకు 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న మాటకు కట్టుబడి ఉన్నామని ఆయన తెలియజేశారు. 6 నెలల్లో 4 లక్షల పైన ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని ఆయన తెలియజేశారు. నిరుద్యోగ యువతకు భరోసా కూటమి ప్రభుత్వం అని ఆయన అన్నారు.
రాష్ట్రంలో సుస్థిర పాలన కూటమి నాయకత్వం ద్వారా ఏర్పడిన తర్వాత దాదాపు 6,33,658 కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో రావటం జరిగింది. ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పామో ఈ 5 సంవత్సరాల లోపల 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకి, యువతకి ఉపాధి కల్పిస్తామని, ఆ నేపథ్యంలో దాదాపు 20 ప్రధానమైన పారిశ్రామిక రంగాల్లో 4,10,125 ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఉన్నాం. మంచి ప్రభుత్వం, మాటలు చెప్పే ప్రభుత్వం కాదు. జాబ్లెస్ క్యాలెండర్ను ప్రకటించి నిరుద్యోగ యువకుల్ని మోసం చేసే ప్రభుత్వం కాదు ఇది. మొన్నటికి మొన్న దావోస్ పర్యటన ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలంటే దాంతోపాటు పర్యావరణ రక్షణ, ఇవాళ ప్రకృతి విలయతాండం చేస్తూ ఉంది. ఎకలాజికల్ బ్యాలెన్సింగ్ అనివార్యం, ఈ సమాజం బాగుండాలని చెప్పి ఆ నేపథ్యంలో ఈ రోజున ప్రత్యేకమైనటువంటి అంశాలని, ఎవరు ఊహించినటువంటి అంశాల మీద చర్చ చేసి బ్రాండ్ అంబాసిడర్గా, ఒక రకంగా చెప్పాలంటే ఎకనామిక్ ఫోరంలో is the game changer అని చెప్పి నిరూపించుకున్నటువంటి దావోస్ పర్యటన.